అందరికీ నమస్కారం అండి. Welcome to 9TV. ఈరోజు మనము ప్రస్తుతము నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం లక్ష్మీదేవిగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నాం. మరి ఇక్కడ త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నగార తెలంగాణ రాష్ట్రంలో మోగింది. గుర్రంపూడి మండలంలో 3వ తేదీ నుండి నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు మనము లక్ష్మీదేవిగూడెం గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బుర్రి యాదగిరిరెడ్డి గారితో ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. నమస్కారం అండి యాదగిరిరెడ్డి గారు.
నమస్కారం అండి.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
87 నుంచి.
87 నుంచి.
87 నుంచి.
మరి మీరు ఇక్కడ గ్రామంలో ఇంతకుముందు ఏమైనా పదవులు ఏమైనా తీసుకోవడం జరిగిందా మండల స్థాయిలో కానీ?
ఇంతవరకు ఏది ఆశించలేదు. వచ్చినా కానీ వార్డు నెంబర్లో కూడా చేయలేదు. బయట వాళ్ళని పెట్టి చేపించినాం, గెలిపించినాం.
ఓకే సార్, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఇంతకుముందు ఏమైనా మరి గతంలో ఎవరైనా పోటీ చేసారా, రాజకీయాల్లో ఉన్నారా?
మా ఫ్యామిలీలో ఎవరు చేయలేదు. మా నాయన కానించి కానీ మా అన్న కానించి కానీ ఎవరు చేయలేదు. మేము పార్టీకి సేవ చేసినాం.
ఇప్పుడు ఇక్కడ జనరల్ స్థానం అయింది కాబట్టి మరి మీరు రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకుంటున్నారు?
జనరల్ ఉమెన్. మా మేడంని నిలబెడదామని చెప్పి అందరి అభిప్రాయంతో నిలబెడదామని చెప్పి నేను నిర్ణయించుకున్నాను.
ఓకే ఓకే. ఇప్పుడు మీ అందరి అభిప్రాయం ప్రకారం మీరు నిలబెడదాం అనుకుంటున్నారు. మరి ఇక్కడ ఈ లక్ష్మీదేవిగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి మరి సమస్యలు ఏమైనా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా గతంలో ఇక్కడ?
ఉన్నాయి, కొన్ని సమస్యలు తీర్చినా కానీ ఉన్నాయి. అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ లేదు, గ్రామ పంచాయతీ లేదు, అది సగాన ఆగిపోయింది. స్లాబ్ వేసిండ్రు, అంతవరకు ఆగిపోయింది. అవి కంప్లీట్ చేయాల్సిందే. రెండోది కొంచెం విలేజ్లో మొత్తం సీసీ రోడ్లు మ్యాక్సిమం అయిపోయింది, 90% అయిపోయింది. గత టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందుకే మేము కాలనీ మొత్తం కవర్ చేసినాం, ఎస్సీ కాలనీ మొత్తం కవర్ చేసేసినాం అటువరకే. మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా కొంత చేసినారు. ఇంకా ఏమన్నా కొద్దిగా గొప్ప మిగిలిన ఏమంటే కూడా కంప్లీట్ చేస్తాం. ఇద్దరు డాంబర్ రోడ్లే కాస్త చెదురుముదురు ఇదైపోయినాయి. అదొకటి. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయినాం, గత 3-4 నెలల క్రితమే తీసుకుపోయినాం. సార్ ఇట్లా సంగతి అని అంటే మరి మీరు ఎవరన్నా చేసేటోళ్ళు ఉంటే షేరి బిల్లులు వచ్చినప్పుడు తీసుకోరి, శాంక్షన్ చేపిస్తారన్న. అంటే ఇటువంటివి చేసి ఇటువరకు చేసి ఆరిపోతుంది, అది పోయేది కాదు. సరే వచ్చినప్పుడే చూస్తామా అని చెప్పి అనుకోవటం జరిగింది.
సార్, మీరు ఇక్కడ సీనియర్గా మరి ఉన్నారు కాబట్టి, మండల స్థాయిలో కూడా సీనియర్ నాయకులు కాబట్టి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు అందరూ కూడా మరి మీకు మద్దతు తెలుపుతారు అనుకుంటున్నారా?
మ్యాక్సిమం అందరి సహకారంతో నిలబడదామని చెప్పి డిసైడ్ అయినా అందరి సహకారం తీసుకుంటాం.
మరి మీరు ఇక్కడ సర్పంచ్గా పోటీ చేద్దామనేటువంటి ఆలోచన అంటే ప్రధానంగా దేనికి? గ్రామానికి సేవ చేద్దాం అనుకుంటున్నారా లేకపోతే?
గ్రామానికి పదవి ఉన్నా లేకున్నా గ్రామానికి సేవ చేసినా ఇప్పుడు కూడా చేస్తాం, రేపు గెలిచినా చేస్తాం, గెలవకున్నా చేస్తాం.
ఇప్పుడు కూడా చేస్తారు,
మా వంచన ఎంతవరకు శాయశక్తుందో మా జీవితకాలం ఉంటే కాంగ్రెస్ పార్టీతోటే ఓటు వేస్తాం, కాంగ్రెస్ పార్టీతోటే మా గొంతు పోతుంది అంతవరకు.
గెలవకుండా చేస్తారు. అంతవరకు ప్రాణం.
మళ్ళీ అవతల యువతల బ్రహ్మదేవుడు దిగి వచ్చిన ఇంకో దానికి ఇస్తుంది గాను ఇంకో పార్టీకి చేస్తున్నాను.
సార్, ఇక్కడ ఎన్ని ఉంటాయండి ఓట్లు? ఓటర్లు ఎంతమంది ఉంటారు?
మొత్తం గ్రామ పంచాయతీ 720 ఓట్లు.
ఓకే ఓకే.
గ్రామ పంచాయతీ
అందరికి కూడా మీరు చిరపరిచయస్తులే.
అందరినీ పరిచయం, నాకెవరు శత్రువు అనేవాడు ఏం లేరు. వాళ్ళ మనసులో ఏమన్నా ఉండి అనుకుంటే దానికి వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడతా, కానీ నేను ఎవరికి శత్రువు ఎవరికి ద్రోహం చేసిన కాను.
అందరి మధ్య గతంలో.
గతంలో చేయలేదు, ఇప్పుడు కూడా చేయను.
ఓకే.
కాకపోతే లేనిపోయింది అభాండాల మీద వేసి వాళ్ళ కల వాళ్ళు దూరం అయ్యేటోళ్ళు తప్ప నేను ప్రత్యేకంగా కావాలని చెప్పి శత్రువు వచ్చినా ఆకర్షిస్తాను.
ఓకే ఓకే. ఉంది కాబట్టి సర్పంచ్గా గెలిచిన తర్వాత మరి ఇక్కడ ఎవరి సహకారంతో మీరు నిధులు తెస్తారు?
ఎమ్మెల్యే గారి సహకారం బరాబరి ఉంది.
మీకు దాదాపు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు మీరు కాబట్టి
ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పకుండా డెవలప్మెంట్ యాక్టివిటీస్. గత ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఒక ఇల్లు కూడా రాలేదు. ఏం రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఇల్లు ఇప్పించినాం, మ్యాక్సిమం కవర్ అయినాయి. ఇప్పుడు కూడా రానటువంటి వాళ్ళకి ఇప్పుడు కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇంకా రాని వాళ్ళకి కూడా ఇప్పించే ఏర్పాటు చేపిస్తాం.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు దాదాపుగా అర్హులకు వచ్చినాయి,
సరే, కొంతమంది అర్హులు ఉన్నా కానీ రాలేదు.
రాలేదు.
వచ్చిన వాళ్ళకేమో కట్టుకునే శక్తి లేదు. ఇంకా కొంతమంది కట్టుకుంటామంటే వాళ్ళకి కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇప్పించే ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్, ఇక్కడ మహిళలకు కానీ సార్ ఆరోగ్యపరంగా ఇక్కడ ఏమైనా వైద్య కేంద్రం ఉందా గతంలో?
లేదు, ఇక్కడ ఏం లేదు.
లేదు.
కొప్పోలు ఉపకేంద్రం.
కొప్పల్లో ఉప కేంద్రం. మరి ఇక్కడ దానికోసం మీరు ఏమైనా
ఇక మరి అది ఏమన్నా గవర్నమెంట్ లెవెల్లో అది ఎమ్మెల్యే గారి దృష్టిలో ఏమన్నా ఇచ్చేటట్టు ఉంటే అప్పుడు ఆలోచన.
ప్రయత్నిస్తారా?
ఎందుకంటే మనం గ్రామ పంచాయతీ నిధులతో వచ్చేది కాదు, అయ్యేది కాదు.
చూసిన రోడ్డు బాగానే ఉంది, కానీ కొంచెం కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది.
చెదిరినాయి, డిస్టర్బెన్స్ అయినాయి. అది కూడా ఏంటంటే ఇప్పుడు బాగా ఈ వాటర్ వచ్చి కొంత, ఈ వర్షాలతోటి కొంత, వెహికల్స్ ట్రాక్టర్లతోటి కొంత డిస్టర్బ్ అవుతున్నాయి అన్నట్టు.
వర్షాలు.
ఈ ఇనుప గిల్లలతోటి నడిచే వరకు, చెదిరే వరకు, అది వర్షం పడే వరకు అది స్లిప్ అయ్యి పెద్ద పెద్ద గుంటల లెక్క తయారవుతుంది.
ఓకే ఓకే. ఓకే సార్, అయితే మరి మీరు సర్పంచ్గా ఒకవేళ సరే పోటీ చేస్తారు, మరి గెలిచినా గెలవకపోయినా కూడా గ్రామానికి మరి సేవ చేద్దాం అనుకుంటున్నారు.
నా వంతుగా చేస్తూనే ఉంటా,
గెలిచినా గెలవకపోయినా
తప్ప ఊరు కోసం చేస్తూనే ఉంటా.
ఊరి బాగు కోసం ప్రయత్నిస్తారు.
గతంలో మ్యాక్సిమం చేసిన నేను, గతంలో ఎంతవరకు సహకారం చేయాలో చేసిన నేను, ఇప్పుడు కూడా చేస్తాను.
సరే, సర్పంచ్గా మరి గెలిచిన తర్వాత అంటే ఇక్కడ మీకు బాగా ప్రధానంగా ఏమి సమస్యలు పరిష్కారం చేద్దాం ఈ గ్రామంలో?
ఎలక్ట్రిసిటీ సమస్యలు అయితే మా దగ్గర లేదు. 100కు 100% దాదాపు ఎలక్ట్రిసిటీ సమస్య అనేది లేదు. ఏమన్నా అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి ఎమ్మెల్యే కృషి ద్వారా ఒకటి చేయాలి. రెండవది ఏమనుకుంటున్నంటే విలేజ్లో గుడి అనేది లేదు, టెంపుల్ లేదు, లేదు.
గుడి లేదు, మొదలు పెట్టలే ఏది కూడా.
అది భగవంతుడి సహకారం ఉంటే తప్పకుండా అది ఒకటి కన్స్ట్రక్షన్ చేయాలి.
దాని నిర్మాణానికి మీరు మీ వంతు సహాయం అందిస్తారు.
పునాది వేయడానికి ప్రయత్నం చేస్తాం. పునాది వేసినామంటే ఫండ్స్ ఏదో విధంగా కొంత కవర్ చేసి అదొకటి చేపియాలన్నటువంటి నా అభిమతం.
అభిమతం. ఓకే సార్, చివరగా మీరు ఈ యొక్క గ్రామ పంచాయతీ ప్రజలకు మరి మీరు పోటీ చేసినట్టుగా ఒక సందేశం ఇవ్వండి గ్రామ ప్రజలకు. ఏం సందేశం, ఎలా సందేశం ఇస్తారు?
నేను గతంలో ఎన్నడూ కూడా ఈ పదవి గురించి వార్డ్ నెంబర్ కానీ సర్పంచ్ గత 10 సంవత్సరాలు 12 సంవత్సరాల క్రితం కూడా కుమ్మడి గ్రామ పంచాయతీ ఉన్ననాడే వేస్తారా నామినేషన్ అని అంటే లేదు, నేను వేసే పొజిషన్ లేను, వేయను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, లేను అని చెప్పి బ్యాక్ అయినా. వార్డ్ నెంబర్ వచ్చినాడు కూడా నేను చేయలేదు, వేరే వాళ్ళని పెట్టినా గెలిపించిన.
సార్ ఇప్పుడు అన్నీ కూడా మీకు బాధ్యతలు అయిపోయినాయి కాబట్టి
మ్యాక్సిమం అయిపోయినాయి. ఊళ్ళోనే ఉంటున్నాం, ఫ్రీగా ఉన్నాం, ఊరు మంచి కోసం చూసుకుంటాం అంతవరకు.
ఫ్రీగా ఉన్నారు, గ్రామాన్ని సేవ చేద్దాం. Okay sir, thank you.